50 ఏళ్ళ ఈ గొప్ప త్యాగం, ఈ త్యాగం యొక్క పునాది సరే వందల మంది వంద రకాలుగా మాట్లాడతారు, అంతేనా కదా?
అంటే అన్ని ఇక్కడ స్వార్థ శక్తి.
ఎస్
తెలంగాణ వస్తుంది నీకు కొందరు, ప్రభుత్వం దగ్గర డబ్బులు దీనికి కొందరు, ఇది దీన్ని దెబ్బతీయాలని చూస్తారు
ఎస్ ఎస్ అదే కాకపోతే అదే అవును అవును.
అని నన్ను డిస్టర్బ్ చేయడానికే చూస్తారు.
ఇప్పుడు విమర్శలు జనరల్గా ఎట్లా అంటే ఈయన అక్కడ సైడ్ నుంచి ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఎట్లా కొట్లాడతాడు, ఇప్పుడు బీజేపీ కదా టార్గెట్ అనేది మీరు స్టార్టింగ్లో చెప్పినట్టున్నారు.
వస్తాయి. బీజేపీ, అవును, బీజేపీ ఒక్కటే కాదు కదా, నువ్వు 240 మంది ఉన్నారు, మీరు ఎందుకు కొట్లాడలేదు?
ప్రతిపక్షం నుంచి అంటే వాళ్ళందరికీ వినతి పత్రాలు రిప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళ మీకు అదే.
ఏం చేయలేదు, ఏం మాట కూడా ఎత్తలేదు. నేనన్నా కొట్లాడినా, నేనన్నా పార్లమెంట్లో మాట్లాడుతున్నా, ఒక్కడు కూడా మాట్లాడలేదు. నేను ఎక్కువ తిరిగితే ఏమవుతుందంటే వాళ్ళు దూరం అవుతారు, బీసీలకు కనిపిస్తారు.
కానీ ఇప్పుడైతే బీసీ ఉద్యమాల కోసము మీరు 50 ఏళ్ళు ఎట్లున్నారో, మీరు ఏ పార్టీలో ఉండొచ్చు, మీకు ఏ పదవులైనా ఉండొచ్చు, కానీ ఈ పేద ప్రజల కోసం బీసీ వర్గాల కోసం మాత్రం మీరు నిలబడాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేము ప్రతి ఖచ్చితంగా కొట్లాడాలి.
అంతే నిలబడు కాదు,
ఎందుకంటే నమ్మకంగా మేము రేపు వీడికి వస్తాం కదా అన్న.
ఫలితం సాధిస్తాం.
ఓకే, thank you అన్న, ధన్యవాదాలు. మీరు ఖచ్చితంగా
అది ఇలా మీరు రాసుకోరు, అన్నీ సాధించినా ఇప్పుడు కూడా సాధిస్తాను.
100%. ఓకే అన్న.
నేను ఏమీ లేని రోజు 80 ఇట్లా 30 లక్షలు వస్తే తీసుకోలేదంటే ఇది అర్థం చేసుకో.
అవునవును,
ఇది మండల్ కమిషన్ అప్పుడు, మురళీధర్ కమిషన్ కోట్ల రూపాయల ఆప అందరు చేసి నాతో కొట్లాడిన కృష్ణ యాదవ్ వాళ్ళందరినీ అడిగితే చెప్తారు. ఎప్పుడు కూడా జాతి ప్రయోజనాల విషయంలో రాజీ పడలేను, పడబోను.
మీరు ఉద్యమకారుడుగానే ఉండాలి, పదవులు మీకు ముఖ్యం కాదు.
అంతే.
మీరు ఖచ్చితంగా అందరూ రావాలి, మనం కలిసి పనిచేసి బీసీల కోసం మనం సాధించాలనేది నా వ్యక్తిగతంగా.
ఇంత సింపుల్గా ఎందుకున్నా చెప్పు, ఈడెందుకుంటా, మొదటి నుంచి ఇన్నే ఉన్నా, ఇన్నే ఉంటా.
మీరు ఎప్పుడైనా సింపుల్గా నేను చూసిన కదా నా పని.
నాకు అర్థమా?
అవును
రాజశేఖర రెడ్డి పేరులో బంజారా హిల్స్ ఇల్లు ఇచ్చి ఇల్లు ఇస్తే తీసుకోలేదు.
అన్న అన్న అన్న
మరి గురుకులాలు పెట్టు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టు, కాలేజ్ హాస్టల్లో పెట్టు, ప్రతి జీవో మీద నా పేరు.
అవును. లేదు, నాకు ఐడియా ఉందన్న, చూసిన నేను. కానీ ఇదే త్యాగము.